TNGO సంఘ మహిళా ఉపాధ్యక్షురాలు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఉద్యోగి అయిన ఆమని తనకు జరుగుతున్న అన్యాయంపై ఆవేదన వ్యక్తం చేశారు. భద్రాద్రి కలెక్టరేట్లో జరుగుతున్న మహిళల పండగ బతుకమ్మ సాక్షిగా తనకు తమ యూనియన్ TNGOs లో తీవ్ర అవమానం జరిగిందని, గిరిజన లంబాడి మహిళ అయిన తాను యూనియన్లో జరుగుతున్న తప్పులను ఎత్తి చూపుతున్న కారణంగా తనపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారన్నారు. భద్రాద్రి జిల్లా ఉద్యోగులు కానీ వారు ఇక్కడ పెత్తనం చేయటం పట్ల తాను అడుగుతున్న ప్రశ్నలకు జవాబులు ఇవ్వలేక మానసికంగా ఇబ్బంది పెట్టేలా గిరిజన లంబాడి ఉద్యోగినైన తనను ఇబ్బంది పెడుతున్నారని, దీన్ని అందరూ ఖండించాలన్నారు.
రోజున భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బతుకమ్మ సంబరాలు కలెక్టర్ ఆఫీసులో జరుగుతుంది. ఆ, నేను ఆ భద్రాద్రి జిల్లా TNGOs ఉమెన్స్ వైస్ ప్రెసిడెంట్ని. ఈ బతుకమ్మ సంబరాలకి కనీసానికి ఇప్పటి వరకు కూడా స్టిల్ now అందరూ లేడీస్ అందరు అక్కడ ఆడుతూ ఉన్నారు. నాకు పిలుపు వస్తుందేమో, నాకు పిలుస్తారేమో అనే ఉద్దేశంతో ఇప్పటికీ నేను వెళ్ళడానికి రెడీ అయ్యి కూర్చొని ఉన్నాను. కానీ ఏ ఒక్కరు కూడా నన్ను పిలవలేదు. నేను ఇట్లా వీళ్ళు కలెక్టర్ ఆఫీస్లో మొన్న బ్రోచరు అదేంటి ఆవిష్కరణ కలెక్టర్ గారి చేతుల మీదుగా చేసినప్పుడు నేను ఆల్రెడీ ఆ వెంకట పుల్లయ్య గారికి చెప్పాను, ఆ తర్వాత సెంట్రల్ కమిటీకి చెప్పాను, అదే వేలూరు శ్రీనివాసరావు గారికి చెప్పాను, ఇద్దరికి చెప్పాను, మెసేజ్ కూడా పెట్టాను. అన్న మరి నాకు బ్రోచర్కైనా పిలవలేదు, నేను ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ని, మరి జేఏసీ మెంబర్నే కదా, మరి నన్ను ఎందుకు అవాయిడ్ చేశారు? కేవలం నేను ఒక ఎస్టీ మహిళను కాబట్టి నన్ను రానియకుండా మీరు నన్ను పక్కన పెడుతున్నారు అని కూడా నేను మెసేజ్ కూడా వాళ్ళని పంపడం జరిగింది. వెంకట పుల్లయ్య గారు గెస్టెడ్ యూనియన్ కి ప్రెసిడెంట్ అయి ఉండి కనీసానికి ఆయన నా మెసేజ్ ను చూశాడు, దానికి రిప్లై ఇవ్వలేదు. రామారావు గారు కనీసానికి నన్ను గుర్తించాల్సిన వ్యక్తి తను గుర్తించలేదు. అసలు విషయం చెప్పాలంటే రామారావు గారు అమరనేని రామారావు గారిని అతను ఇప్పుడు బతుకమ్మ ఈ సంబరాలకి చైర్మన్ గా ఉన్నారు. చైర్మన్ గా అంటే చైర్మన్ పదవి కూడా ఆయన అనర్హుడు, ఎందుకంటే ఈ జిల్లా వాసి కాదు. ఆయన ఆ, మధిరకి ట్రాన్స్ఫర్ అయ్యి కూడా ఐదారు నెలలు అవుతుంది. జస్ట్ ఇప్పుడు రీసెంట్ గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేసిన దాంట్లో ఆయన మధిర ఆయన పోస్టు. వెంకట పుల్లయ్య గారు T N G O assistant motor vehicle inspector Venkata Pullaiah గారు ఆయన రియల్ పోస్టు యాక్చువల్ పోస్ట్ అక్కడ మహబూబాబాద్ డిస్టిక్. వీళ్ళిద్దరు వేరే జిల్లా వాళ్ళు, వేరే జిల్లా నుండి ఇక్కడికి వచ్చి మరి ఆవిష్కరణ చేసి ఇక్కడ ఇంత పెద్ద భారీ ఎత్తున బతుకమ్మ సంబరాలు చేస్తున్నప్పుడు ఇంతమంది మహిళలు, వందల సంఖ్యలో మహిళలు ఉన్నప్పుడు నేను ఒక ఎస్టీ మహిళను, నేను వీళ్ళకి గుర్తు రాలేదా? కావాలని వీళ్ళని ప్రశ్నిస్తున్నాని, వీళ్ళని ప్ర- వీళ్ళు చేసేది ప్రతిదీ నేను అడుగుతున్నానని ఒక ఎస్టీ మహిళగా నా ఎదుగుదలను ఉండకూడదు, ఈమె వస్తే ఈమె ఎక్కడ హైలైట్ అయిపోద్ది, మేమందరం కిందకి వెళ్ళిపోతాం అనే ఉద్దేశంతో వీళ్ళకి కేవలం క్యాస్ట్ ఫీలింగ్ కులపిచ్చి ఏంటంటే వాళ్ళకి ఎలా ఉందంటే ఇప్పుడు ఆ, ఒక ఒక వ్యక్తిని నేను అడిగాను, అన్న నాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది, మరి నేను ఒక ఎస్టీ మహిళను, మరి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మరి నన్ను ఎందుకు పిలవలేదు, ఈ బతుకమ్మ సంబరాలకి నేను కూడా ఒక ఆ లేడీని కదా, మరి బతుకమ్మలు ఆడడానికి ఆడవాళ్ళు కదా ఆడేది, మొగోళ్ళు కాదు కదా, మరి నాకు నాకు ఆహ్వానం లేదు అని అడిగితే ఏమన్నారంటే, అమ్మ వాళ్ళందరూ కూడా కమ్యూనిటీ ఫీలింగ్ ఎక్కువ ఉంది, వాళ్ళు రామారావు గారు కమ్మ, చైతన్య భార్గవ్ కమ్మ, వెంకట పుల్లయ్య గారు గెస్టెడ్ సంఘంలో ఆయన బీసీ సంఘ బీసీ కులస్తుడు కాబట్టి వాళ్ళకి పై ఓడి అండదండలు బాగా ఎక్కువ ఉన్నాయి. ఆ కింద నుండి మినిస్టర్ ఎంపీల దగ్గర నుండి మినిస్టర్ల దగ్గర నుండి సీఎం దాకా మొత్తం వాళ్ళ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు చెప్పిందే వేదం. కాబట్టి మీలాంటి వాళ్ళు ఏది మాట్లాడినా కూడా ఉద్యోగాలు కూడా చేసుకోలేరు. మీలాంటి వాళ్ళు ఏమైనా మాట్లాడాలి, ప్రశ్నించాలి, ఆ పోస్ట్ కావాలని అన్నా కూడా మీలాంటి వాళ్ళు ఉద్యోగాలు కూడా చేసుకోలేరమ్మా, అంత కెపాసిటీ ఉంది వాళ్ళకి. కాబట్టి మీరు వాళ్ళని ఎదురు తిరగవద్దు, వాళ్ళకి చెప్పకూడదు, వాళ్ళని అడిగే హక్కు కూడా లేదు అన్నట్టు మాట్లాడారు. ఎందుకంటే కేవలం నేను ఒక ఎస్టీ మహిళను అని నన్ను కావాలని నన్ను వీళ్ళు కించపరిచి నన్ను ఈ రోజున నన్ను ఇంత ఆవేదనగా నేను బాధపడుతూ చెప్తున్నానంటే, అంటే ఎస్టీగా పుట్టడం నాకు తప్ప, నాకు విద్య ఉంది, నేను ఒక ఉద్యోగస్తురాలిని, అన్ని లీడర్షిప్లో నేను ఒక కీలకమైన పదవిలో ఉన్నాను, కనీసానికి నన్ను గుర్తించలేదంటే ఇక్కడే అర్థం చేసుకోవాలన్నా. దయచేసి నాకు జరిగిన అన్యాయాన్ని ఖండించ నేను ఈ రోజున ఖండిస్తున్నాను. దయచేసి వాళ్ళు చైర్మన్గా కానీ కన్వీనర్గా రామారావు చైర్మన్, వెంకట పుల్లయ్య కన్వీనరు, వీళ్ళిద్దరు ఈ జిల్లా వాసులు కాదు, వీళ్ళు ఇక్కడ అర్హులు కారు. ఇక్కడ కొత్త కమిటీని ఏర్పాటు చేయాలి. కొత్త కమిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళే ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తులు. దయచేసి కలెక్టర్ గారికి కూడా నా చిన్న విన్నపము, వీళ్ళ ద్వారాగా ఏ రిప్రజెంటేషన్ వచ్చినా కూడా వీళ్ళు ఇక్కడ జిల్లా వాసులు కాదు కాబట్టి ఒక్కసారి మీరు కూడా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను సార్. అలాగే ప్రజాప్రతినిధులు అన్నలందరికీ చెప్తున్నాను, అన్న కేవలం కుల పిచ్చితోటి మేము కమ్మ, మేము రెడ్డి, మేము కాపు, మేము బీసీలం అనుకుంటూ ఉంటున్నారు. కానీ ఈ రోజుల్లో కూడా ఈ లంబాడీస్ అంటే బాగా తక్కువ అంచనాగా చూస్తున్నారు. మాట్లాడగలిగిన పక్కన పెట్టాలి, ఏది క్వశ్చన్ ఇస్తే వాళ్ళని పక్కన పెట్టాలి. ఈ TNGOs లో ముఖ్యంగా సెంట్రల్ దగ్గర నుండి జిల్లా నుండి సెంట్రల్ వరకు ఇదే నడుస్తుంది. కానీ ఇది కరెక్ట్ కాదు. మాలాంటి ట్రైబల్ ఏరియాలో ఉన్న ట్రైబల్ లేడీస్ ని కూడా TNGOs లో కీలకమైన పదవిని ఇవ్వాలి. ఎందుకంటే ఉద్యోగస్తులు చాలా సఫర్ అవుతున్నారు. పది సంవత్సరాలు కూడా పది సంవత్సరాలు ఏ ఒక్క పని చేసిన దాఖలాలు ఎవరికి వాళ్ళు ఎమ్మెల్యే పదవులని అదని ఇదని ఆశలు పడి ఉద్యోగస్తులకి ఎవరికి న్యాయం చేయలేదు వీళ్ళు. డిఏలు అంతే లాస్ అయినాయి, పిఆర్సీ లాస్ అయింది, పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి, జీపీఎఫ్లు పెండింగ్ ఉంది, సరెండర్ బిల్లులు పెండింగ్ ఉన్నాయి, సప్లిమెంటరీ బిల్లులు అన్ని పెండింగ్ ఉన్నాయి. ఉద్యోగస్తులకు సంబంధించిన ఏ బిల్లు కూడా ఒక్కటి కూడా క్రెడిట్ అవ్వట్లేదు. సంవత్సరాల నుండి ఇట్లా పాతుకుపోయి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక కేవలం జీతం ఒకటే పడుతుంది. కాబట్టి అన్న మీరందరూ కూడా దయచేసి అధికారులు, ప్రజాప్రతినిధులు మా బాధను అర్థం చేసుకొని మా చిన్నపాటి ఉద్యోగస్తులకు సంబంధించిన బిల్లులన్నింటినీ కూడా సకాలంలో ఆ పెండింగ్ బిల్లులన్నీ క్లియర్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ మాకు ఉన్నటువంటి T N G Os president, central committee, J A C committee అని అనుకుంటున్నాం, కానీ వాళ్ళు కేవలం పదవులకి కుర్చీలకు అతుక్కొని కూర్చోవడం కోసమే ఉన్నారు. కానీ ఉద్యోగస్తులకు మాత్రం వీళ్ళెవరు కూడా పని చేయడానికి లేదు. నాకు ఈ నాకు ఈ జరిగిన అన్యాయాన్ని మన ఉద్యోగస్తుల ఉద్యోగస్తులు మా లంబాడి గిరిజనకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా నా తరపున మీరందరూ ఖండించాలని కోరుకుంటున్నానన్న. నమస్కారం. పేరు అమ్మని అండి. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ప్రజెంట్గా నేను మెడికల్ కాలేజీలో హెల్త్ ఎడ్యుకేటర్గా చేస్తున్నాను. గతంలో తెలంగాణ ఉద్యమం నుండి టీఎన్జిఓస్లో చాలా కష్టపడ్డాము. ఎన్ని రకాల మీటింగ్లకు అటెండ్ అయ్యాము. హైదరాబాదు, ఖమ్మము ప్రతి ఒక్క దానికి అటెండ్ అయ్యాము. ప్రతి ఒక్క కార్యక్రమంలో నేను పాల్పంచుకున్నాను. ఆ రోజుల్లో రామారావు గారిని ప్రెసిడెంట్గా, ప్రజెంట్ ఇప్పుడు టీఎన్జిఓస్లో ప్రెసిడెంట్గా ఉన్న రామారావు గారు కాకుండా నాగేశ్వరరావు గారిని ఎన్నుకోవాలి అని ఆ రోజు గొడవ జరిగినా కూడా నేను రామారావు గారికి సపోర్ట్ చేశాము. మేము మాకెంతో మంది కూడా వచ్చి పలానా వ్యక్తికి సపోర్ట్ చేయమని చెప్పినా కూడా మేము ఆయనకు సపోర్ట్ చేసాము ఆ రోజుల్లో. ప్రజెంట్గా ఏంటంటే సార్, ఆ రోజుల్లో నేను తెలంగాణ ఉద్యమంలో హైదరాబాదు ఎన్ని మీటింగ్లు పెట్టారో అన్ని మీటింగ్లకు నేను మా చిన్న బాబుని తీసుకుని కూడా వెళ్ళాను. ఒకనొక టైంలో నోవాటెల్ హోటల్లో మీటింగ్ పెట్టినప్పుడు మా చిన్న బాబుని తీసుకొని వెళ్ళా. యాభై మంది జెంట్స్తో నేను ఒక్క లేడీని వెళ్ళా ఇక్కడ మన మన భద్రాద్రి జిల్లా నుండి. కానీ లాస్ట్లో తెలంగాణ ఏర్పడ్డాక తెలంగాణ ఉద్యమకారిణిగా ఎవరిని సెలెక్ట్ చేయాలి అంటే ఇన్నిసార్లు వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళతో పాటు తిరిగి ఒక లేడీ అని కూడా చూడకుండా నేను ఏ టైం అంటే ఆ టైంకి వెళ్ళినదాన్ని నాకు ఇప్పియకుండా వేరే మేడంకి ఒక్కరోజు తెలంగాణ తల్లి గెటప్ వేసిన మేడంకి తెలంగాణ ఉద్యమకారిణిగా ఆ రోజున పదివేల నూట పదహారు చెక్ ఇప్పించారు. ఎందుకు అంటే కేవలం అక్కడ ఎస్టీ మహిళ కాబట్టి, ఎస్టీ మహిళ ఎస్టీ వాళ్ళని పైకి రానియకూడదు, వాళ్ళు అదర్ క్యాస్ట్ ఆమెకి హైలైట్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజున ఆ అవార్డు కూడా పలానా వ్యక్తికి ఒక మేడంకి ఇప్పించారు. నేను ఆ రోజున కూడా ప్రశ్నించాను. ప్రశ్నిస్తే ఏమన్నారు, డబ్బున్నోళ్లే ఉండాలి, డబ్బు లేని వాళ్ళు లీడర్స్గా ఉండకూడదు అని కూడా ఆ రోజుల్లో ప్రశ్నించారు. తర్వాత ఈ జనరల్ సెక్రటరీ హోదాలో పోస్టు వేకెంట్ అయినప్పుడు కూడా నేను జనరల్ సెక్రటరీగా పోటీ చేయడం నిలబడినప్పుడు డ్రైవర్గా వచ్చినటువంటి చైతన్య భార్గవ్ అని అబ్బాయి, తను కూడా కమ్మ కాబట్టి కమ్మ కమ్యూనిటీకి చెందినవాడు, కింద స్థాయిలో ఉండకూడదు, ఆయన పక్కన కూర్చోబెట్టాలని చెప్పి నేను జనరల్ సెక్రటరీగా నేను పోటీ చేస్తే కూడా నన్ను విత్డ్రా చేయించి ఆ అబ్బాయికి ప్రెసిడెంట్ చేయించి, ఆ అబ్బాయి ఆ రోజుల్లో నేను తెలంగాణ యూనియన్ బిల్డింగ్ కట్టిస్తాను, స్కూల్స్ కట్టిస్తాను, నా వెనకాల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ బాగుంది, నాకు బాగా సపోర్ట్ ఉంది అని చెప్పి ఆ రోజు ఆ అబ్బాయిని నిలబెట్టడం జరిగింది. వాళ్ళు ఆ రోజులో ఆయనకు బాగా సపోర్ట్గా ఉండే, అలా నిలబెట్టిన తర్వాత కూడా ఆయన చేసింది కూడా ఏమీ లేదు. మళ్ళీ కూడా అక్కడ సింగరేణి వాళ్ళ ల్యాండ్ తీసుకొని ఉద్యోగస్తుల డబ్బులు ఎంప్లాయీస్ దగ్గరే కలెక్ట్ చేసి ఏదో కట్టాల్సిందేదో మమ్మ అన్నట్టు కట్టించారు. అది ఇంకా కట్టనే లేదు, ఏదో బునాదులు తవ్వారు ఆ విద్యానగర్ అదే రామ్నగర్ ఏరియాలో, అది అలాగే కుంటబడింది. ఇప్పటికీ పది సంవత్సరాల నుండి వీళ్ళు కంటిన్యూగా ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీగా చేసుకుంటూ ఉండి ఇప్పుడు నే ప్రజెంట్గా ఈరోజు ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, నాకు మధ్యలో వన్ ఇయర్ నేను ట్రైనింగ్కి వెళ్ళాను. వెళ్ళి వచ్చిన తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్ నుండి మాకు సభ్యత్వాలు రావట్లేదు అని అంటే నా సొంత డబ్బులు డైరీలు ఆవిష్కరణ చేయాలంటే నా సొంత డబ్బులు పదివేల రూపాయలు రామారావు గారి ఇంటికి వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. ఎందుకంటే నా కాన్ఫిడెన్స్ ఉంది, నా సర్టిఫికేట్ కోసం వెళ్తున్నాను సార్, మళ్ళీ మీ డిపార్ట్మెంట్ నుండి డైరీలు ఇవ్వలేదు అనుకుంటారు, డైరీకి డబ్బులు ఇవ్వలేదు అనుకుంటారు, కాబట్టి నా సొంత డబ్బులు మీకు ఇచ్చేసి వెళ్తున్నాను, ఇంటికి వెళ్ళి ఇచ్చాను. ఆ ఇయర్లో వాళ్ళు అసలు డైరీ కూడా ఆవిష్కరణ చేయలేదు. చెయ్యకుండా వాళ్ళు పెట్టే ప్రతి మీటింగ్, ఏ మీటింగ్లో కూడా నేను వన్ ఇయర్ నేను ట్రైనింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఆ మీటింగ్ పెట్టినప్పుడు, సార్ నాకు ఇప్పుడు ట్రైనింగ్ అయిపోయింది, నేను అవైలబుల్గానే ఉంటున్నాను, మీరు ఏ మీటింగ్ పెట్టినా కూడా నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయాలి, నేను వస్తాను అని చెప్పినప్పుడు కనీసానికి నాకు ఒక్క మీటింగ్లు కూడా పిలవట్లేదు. పిలవకుండా నా నేను ఇలా మరి జనరల్ సెక్రటరీగా తీసుకున్న అబ్బాయి ఏం పని చేశాడు, ఏం చేయలేదు కదా, మరి నాకు అది ఉంది ఇది ఉంది బ్యాక్గ్రౌండ్ చెప్పిన వాళ్ళు, మరి ఏం చేయనప్పుడు ఏం చేయని క్షణాల నేను ఆరు నెలలు రిజైన్ చేస్తా అన్నాడు, ఆయన ఎట్లా కంటిన్యూగా అవుతాడు అని నేను గ్రూప్లో నేను ప్రశ్నించినందుకు గ్రూప్లో నుండి నా నెంబర్ కూడా డిలీట్ చేశాను. ఈ ఎస్టీ వాళ్ళు ఈ ఈ గ్రూప్లలో ఉండకూడదు, లంబాడీసులు వాళ్ళు హైఫైలో హయ్యర్ క్యాడర్లో కూర్చోబెట్టొద్దు అని చెప్పేసి వాడు కావాలని చెప్పి వీళ్ళందరూ రామారావు, ఈ చైతన్య భార్గవ్ వీళ్ళు కలిసి నా నా నెంబర్ని గ్రూప్ నుండి టీఎన్జిఓ గ్రూప్ నుండి డిలీట్ చేసి వైస్ ప్రెసిడెంట్గా కూడా నా నన్ను తీసేశారు. తీసేసిన సంగతి నాకు అసలు తెలియదు. ఎందుకంటే ఓ రోజు మళ్ళీ తర్వాత ఏలూరు శ్రీనివాసరావు గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు, మరి ముందు రోజు ఇట్లా మీటింగ్ జరుగుతుంది, మహిళా ఇది మహిళా దినోత్సవం రోజున మీటింగ్ పెట్టినప్పుడు మరి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఏంటి సార్ అని అంటే, మీరు ఎక్కడున్నారమ్మా, మీ పేర్లు తీసేశారని ఒక వ్యక్తి చెప్పినప్పుడు నేను ఆ రోజు ఏలూరు శ్రీనివాసరావు గారిని వెళ్ళి కలిశాను. అంటే ఎస్టీ మహిళ మీ గ్రూ టీఎన్జిఓస్లో ఉండకూడదా, ఉండకూడదు అన్నప్పుడు నా పేరుని మీరు తీసేసినప్పుడు మరి నాకు రిటర్న్గా రిజె రిజెక్ట్ చేసినట్టు నాకు లెటర్ ఇవ్వాలి కదా, నాకు ఇవ్వలేదు కదా, మరి ఎలా నా పేరు తీసేశారని నేను ఆ రోజు ప్రశ్నించినప్పుడు అప్పటికప్పుడు నెల రోజుల్లోనే మళ్ళీ మీటింగ్ పెట్టి లేదమ్మా మీ పోస్ట్ మీకే ఉంటుంది అని చెప్పి నాకు కలెక్టర్ ఆఫీస్లో నాకు వైస్ ప్రెసిడెంట్గా పోస్ట్ ఇచ్చారు, వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చారు. మళ్ళీ ఇచ్చినాక కూడా అందులో ఆ లెటర్లో భద్రాద్రి మెడికల్ కాలేజీ అని కాకుండా పాల్వంచ మెడికల్ కాలేజీ అని రాశారు. నేను ఏం చేశానంటే అది చదివాను. చదివితే Bhadradri medical college Palvancha medical college కాదని చెప్పేసి నేను ఇచ్చాను. మళ్ళీ మీరు నేను మళ్ళీ మేము తయారు చేయించి రేపు మార్నింగ్ కల్లా మేము పంపిస్తాం మేడం అని ఈ చైతన్య భార్గవ్ రామారావు గారు ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కనీసానికి ఏ మీటింగ్ జరిగినా ఏం జరిగినా కూడా ఇప్పటి వరకు నా నెంబర్ కూడా గ్రూప్లో యాడ్ చేయలేదు. ఎందుకంటే కేవలం నేను ఒక ఎస్టీ, ఒక లంబాడి మహిళను కాబట్టి నా ఎదుగుదలను వాళ్ళతో పాటు నేను ప్రశ్నించగలుగుతున్నాను కాబట్టి వాళ్ళ వాళ్ళకి ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదు, చేతులు కట్టుకొని సార్ సార్ అని చెప్పే వాళ్ళు ఉండాలి. కాబట్టి వాళ్ళు నన్ను కావాల్సుకొని నేను అవాయిడ్ చేసి ఏ మీటింగ్లో కూడా నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయట్లేదు. అయితే నేను గతంలో కూడా చాలాసార్లు అడిగాను, సెంట్రల్ కేంద్ర కమిటీ కూడా చెప్పాను, అన్న మరి మీరు మీటింగ్లు పెడుతున్నారు, మరి ఏ మీటింగ్లు ఏం జరుగుతుంది అనేది కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. రామారావు గారు, భార్గవ్, వీరబాబు వీళ్ళు ముగ్గురే వస్తున్నారు మీ దగ్గరికి, మరి వాళ్ళు గ్రూప్లో పెడుతున్నారు, గ్రూప్లో నా నెంబర్ తీసేశారు, మరి నాకు ఏం జరుగుతుంది ఎలా తెలియాలి అంటే నేను అడగడానికి కారణం ఏంటంటే సడన్ గా వరద బాధితుల కోసం వన్ డే శాలరీ కట్ చేశారు. జేఏసీ తరఫున ఉద్యోగస్తులందరూ వన్ డే శాలరీ కట్ చేయాలి, కటింగ్ చేయాలని చెప్పేసి సర్క్యులర్ వచ్చిందని మా యూడిసి గారు నాకు చెప్పడం జరిగింది. అయితే జేఏసీ తరఫున వీళ్ళు ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్నారు ఇట్లా కట్ చేయడానికి? మరి మేము ఉద్యోగస్తులందరూ పర్మిషన్ తీసుకున్నారా? మమ్మల్ని ఎవరిని కూడా అడగని కూడా అడగలేదు. డైరెక్ట్ గా వాళ్ళు వాళ్ళకు వాళ్ళే ఎవరికి చెప్పపెట్టకుండా అక్కడ అనౌన్స్మెంట్ చేసేసుకొని జీవోలు పంపించి మా శాలరీ కట్ చేయడం జరిగింది. అందుకే నేను ఏం చేశాను, సెంట్రల్ కమిటీకి ఇక నుండి, ఎందుకంటే మాకు తెలియకుండా ఏ పనులు కూడా జరగకూడదు, మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఏ మీటింగ్లు పెట్టినా అన్న కంపల్సరీ నాకు చెప్పాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, నేను కూడా వస్తాను, నేను కంపల్సరీ మీ మీటింగ్లు అటెండ్ అవుతానని ఆ రోజు ఆ సెంట్రల్ కమిటీ జగదీష్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏలూరు శ్రీనివాసరావు గారు కూడా నేను చాలాసార్లు ఏలూరు శ్రీనివాసరావు గెస్టెడ్ ప్రెసిడెంట్ కూడా చెప్పాను, అన్న మరి మీరు మా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు వన్ డే శాలరీని కూడా మీరు ఎలా అనౌన్స్మెంట్ చేసేస్తారు, ఎలా కట్ చేస్తారంటే, అమ్మ ఇప్పటికే గవర్నమెంట్ మాకు దగ్గరికి రానియట్లేదు కాబట్టి మేము ఉద్యోగస్తులందరూ కూడా మరి ఫేవర్గా ఉండాలి అని చెప్పే ఉద్దేశంతో మేము ఇవ్వడం జరుగుతుంది, ఇస్తామని మాట ఇచ్చాము. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా జిల్లా వాళ్ళు అంటే మాకు ఇవ్వలేదన్నా అని నేను ఆ రోజు ఏలూరు గారికి చెప్పాను. ఆ రోజున ఆయనతో కూడా చెప్పడం జరిగింది, ఏంటంటే ఏ విషయమైనా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా, ఎందుకంటే ఇక్కడ ఇది భద్రాద్రి జిల్లా ట్రైబల్ ఏరియా, ట్రైబల్ ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉంటారు, కానీ ట్రైబల్ వాళ్ళని దగ్గర చేరదీయట్లేదు. ట్రైబల్ వాళ్ళని ఎవరిని చేరదీస్తున్నారు ఈ రామారావు, చైతన్య భార్గవ్, ఈ వెంకట పుల్లయ్య గారు అంటే అన్నా నా అన్నా నీ బాంచనని చెప్పి చేతులు కట్టుకొని నిలబడేవాళ్ళు, వాళ్ళు ఏది చెప్తే అది గంగరెద్దులాగా తల ఊపేవాళ్ళు, వాళ్ళని మాత్రమే వాళ్ళని వెంట వేసుకొని తిరగడము, వాళ్ళకి మీటింగ్లకు పిలవడము, ఏది ఉన్నా కూడా ఈసీ మీటింగ్ అని పెట్టుకుంటున్నారు, ఆ ఈసీ మీటింగ్ లోనే ఎలక్షన్ అని పెట్టేస్తున్నారు.
ఎలక్షన్ పెట్టేస్తున్నాం, రెండో రోజు పేపర్ స్టేట్మెంట్ వస్తుంది. ఇలా చేయడం జరుగుతుంది. ఈ రోజున ప్రజెంట్గా ఇంత నవరాత్రిలో భారీ ఎత్తుగా బతుకమ్మ కార్యక్రమం.